వైసీపీ హయాంలో పర్యాటకాన్ని పట్టించుకోలేదని, కేంద్రం నుంచి 54 కోట్ల నిధులతో కేవలం ఒక్క ప్రాజెక్టు మాత్రమే తెచ్చారని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పర్యాటక శాఖ పరిధిలోని ప్రాజెక్టులపై శాసనమండలిలో ప్రశ్నోత్తరాల్లో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కేంద్రం నుంచి 441 కోట్ల విలువైన 8 ప్రాజెక్టులు తెచ్చామన్న మంత్రి పర్యాటక రంగం అభివృద్ధికి పలు రకాల చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని విపక్ష నేత బొత్స సత్యనారాయణ అనగా మంత్రి దుర్గేష్ కౌంటర్ ఇచ్చారు. 2019-24 మధ్యలో టూరిజం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై విచారణ జరుగుతోందని, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని దుర్గేష్ వెల్లడించారు.
24 కాలంలో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ పథకాల కింద ఒకే ఒక ప్రాజెక్టు మంజూరైంది అధ్యక్ష. ఎక్కడా కూడా పర్యాటక రంగం అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది అధ్యక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకుని పరిశ్రమ హోదా ఇవ్వండి పర్యాటక రంగానికి అనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తాను అధ్యక్ష. ఈ 15 నెలల కాలంలోనే కేవలం మనం 10,644 కోట్ల పెట్టుబడులతోటి 103 సంస్థలతోటి ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాం అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా అధ్యక్ష. దాని ద్వారా 8,080 గదులు మనం ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం ఉంది. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాల్లో కూడా మేము పెట్టుబడిదారుల సదస్సులను ఏర్పాటు చేసి ఇవాళ అనేక మంది ప్రైవేట్ హోటల్స్ నడిపేటువంటి వాళ్ళని రప్పించి పీపీపీ మోడ్లో హోటల్స్ నిర్మించడానికి కూడా అవకాశం కల్పించాం అధ్యక్ష.
ప్రశ్న వచ్చి గౌరవ సభ్యులు వేశారు, అక్కడ ఉన్న సభ్యులే. వాళ్ళు అడిగింది స్ట్రైట్గా క్వశ్చన్ 19-24 మధ్యన కొన్ని అవకతవకలు జరిగాయని మా దృష్టికి వచ్చింది, అది ఏమైనా వాస్తవమా అని అడిగారు. అవి ఇన్ఫర్మేషన్ చెప్పండి, మీ అధికారులు చెప్పాలంటే మరి మంత్రి గారు ఏమో చెప్తారు. వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మీ మంత్రి గారు చెప్పిన సమాధానానికి ఇక్కడ పొందలేదు.
సీనియర్ సభ్యులు బొత్స సత్యనారాయణ గారు చెప్పినట్లుగా ఎంక్వైరీ చేస్తామనేటువంటి మాట నేను చెప్పిన దాంట్లో ఉంది అధ్యక్ష, రికార్డులు చూడొచ్చు. ఏవైతే తప్పులు జరిగాయో 2019-24 వరకు అందులో ఎంక్వైరీ ప్రారంభించాం, జరుగుతుంది. ఏ రకమైనటువంటి నిర్ణయం వస్తుందో చూసి దాన్ని బట్టి యాక్షన్ కూడా ఉంటుంది అనేటువంటి మాట తమ ద్వారా తెలియజేస్తూ, మరొకటి ఇక్కడ ఏవైతే మనం ఇతరత్ర ప్రాజెక్టులు లేకపోతే ఎక్కడెక్కడ ఏ ఏ సంవత్సరంలో శాంక్షన్ అయినాయి, అవి ఎందుకు ముందుకెళ్ళలేదో సంపూర్ణమైన వివరాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. తమ దగ్గర పెడతాను. ఆసక్తి ఉన్నటువంటి సభ్యులందరూ కూడా, కేవలం మా సభ్యులే కాదు వారు అందరూ కూడా దాన్ని చూసుకోవచ్చు. అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి.